రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలోని జానంపేట బసవన్న దేవాలయంలో గుర్తు తెలియని దుండగులు శివలింగం ధ్వంసం చేశారు. దీంతో స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేశారు. స్థానికుల సమాచారంతో సంఘటన స్థలాన్ని షాద్ నగర్ పట్న సిఐ విజయ్ కుమార్ పరిశీలించారు. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు పాలమూరు విష్ణువర్ధన్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీకి చెందిన సీనియర్ నేత అగ్గనూర్ బస్వం, గంగమూని సత్తయ్య తదితరులు దేవాలయంలో ధ్వంసమైన శివలింగాన్ని పరిశీలించారు. కాశీ పుణ్యక్షేత్రం నుండి నూతనంగా తెప్పించిన శివలింగాన్ని దేవాలయంలో ఇదివరకు ప్రతిష్ఠించగా అప్పటికే పాతగా ఉండి భిన్నమైన శివలింగాన్ని బయట పెట్టినట్లు సిఐ ప్రాథమిక దర్యాప్తులో పేర్కొన్నారు. అయితే బయట పెట్టిన భిన్నమైన శివలింగాన్ని ఎవరు ధ్వంసం చేశారో పోలీసు దర్యాప్తులో తేలుతుందని సిఐ విజయ్ కుమార్ తెలిపారు.
10-15 సంవత్సరాల కిందట కాలం చెందారు. ఈ దేవాలయము మడుపతి బుచ్చయ్య గారు పూజా కార్యక్రమాలు నిర్వహించేవారు. తను గత ఒక 15 డేస్ కిందట తను మరణించడం జరిగింది. తర్వాత మా చిన్నాన్నగారు అయినటువంటి రుమాండ్ల చంద్రశేఖర్ గారు ప్రతినిత్యం వచ్చి ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు నిర్వహిస్తూ ఉంటారు. అయితే ఈరోజు మార్నింగ్ రావడం జరిగింది. వచ్చి ఇక్కడ పూజ చేద్దామని వస్తే ఇక్కడ శివలింగం లేదు, గణపతి మాత్రం అక్కడ సైడ్కు పడేశారు. వచ్చి ఇక్కడ లేదు అని చెప్పేసి పక్కన ఉన్నటువంటి నాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం జరిగింది. చూస్తే అక్కడ గణపతి పక్కన ఉంటే తెచ్చి అక్కడ పెట్టాం, శివలింగం మాత్రం లేదు. కాబట్టి ఇది అతి పురాతనమైనటువంటి కొన్ని వందల సంవత్సరాల చరిత్ర కలిగినటువంటి బసవన్న దేవాలయము. మా వీరశైవులందరికీ కూడా ఎలాంటి శుభకార్యం జరగాలన్నా ఇక్కడ ఈ దేవుణ్ణి వచ్చి దర్శించుకున్న తర్వాతనే ఇతరత్ర శుభకార్యాలు అనేటటువంటివి నిర్వహించుకోవడం జరుగుతుండేది. మరి అలాంటి పురాతనమైనటువంటి శివలింగాన్ని మరి ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు తీసుకెళ్లారు. కాబట్టి అలాంటి వ్యక్తులపై చట్టరీత్యమైనటువంటి కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా పోలీస్ శాఖ వారిని కోరుకోవడం జరుగుతుంది. కాబట్టి అందరు కూడా ఈ పోలీస్ శాఖ.